అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లందరికీ ఇప్పుడు అందిన తాజా వార్త అండి. సో పూర్తి సమాచారం ఏంటో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ల అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP పూర్తి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రియమైన మిత్రులారా, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP గురించి సవివరంగా అయితే తెలుసుకుందాము. పెన్షనర్ల కొరకు ఇది ఒక ముఖ్యమైన సమాచారము. మీరు ఇంతకుముందే ఏపీ మరియు తెలంగాణలోని ఏక్యూపీ తేడాలపై చర్చించిన వీడియోలను చూడకపోతే దాన్ని చూసేందుకు సమయం అయితే కేటాయించండి. మన ఛానల్లోనే అవైలబుల్లో ఉంది. సో ఇప్పుడు అంటే ఏం లేదండి, క్లుప్తంగా చెప్పాలి అంటే ఏపీ మరియు తెలంగాణలో ఈ ఏక్యూపీ చాలా వ్యత్యాసం అయితే ఉందండి. అది నేను పోను పోను ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఏక్యూపీ పొందడం ఎలా అని కొందరు ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్స్ అన్ని, ఏక్యూపీ పొందడం ఎలా, అలాగే ఫ్యామిలీ పెన్షన్లకి ఇది ఎలా వర్తిస్తుంది అనే సందేహాలను అయితే తరచుగా అడుగుతున్నారు, ఫ్రీక్వెంట్గా అడుగుతున్నారు కాబట్టి అనే వాటికి సమాధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అంటే ఏమిటి? ఏక్యూపీ అనేది ఒక సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ల ఇద్దరికీ వయసు ఆధారంగా చెల్లించే పెన్షన్ మొత్తాన్ని సూచిస్తుంది. ఇది ప్రభుత్వ నియమము మరియు సిస్టమ్ ప్రకారంగా ఆటోమేటిక్గా అయితే వయసు పెరుగుతున్న కొద్దీ ఆటోమేటిక్గా ఏక్యూపీ అనేది అప్లికబుల్ అవుతుంది. ఏక్యూపీ పొందడం కోసం సర్వీస్ పెన్షనర్లకు అవసరమైన డాక్యుమెంట్స్ ఈ విధంగా ఉన్నాయి. సర్వీస్ పెన్షనర్లకు డాక్యుమెంట్స్ సమర్పణ అవసరం లేదండి. ట్రెజరీ సిస్టంలో డేట్ ఆఫ్ బర్త్ ముందుగానే నమోదు చేయబడినట్లుగా ఉంటుంది కాబట్టి వారికి సర్వీస్ పెన్షన్లు ఏవైతే ఉన్నారో వారికి 70 సంవత్సరాల తర్వాత, 75 సంవత్సరాల తర్వాత, 80, 85, 90, 95, 100 సంవత్సరాల తర్వాత దాటిన తర్వాత వారి వయసు ప్రకారంగా ఈ పూర్తయిన ప్రాథమిక అర్హతల ప్రకారంగా ఆటోమేటిక్గా ఏక్యూపీ అనేది జారీ చేయబడుతుంది. మరి ఏక్యూపీ కోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఫ్యామిలీ పెన్షనర్ల విషయానికి వస్తే ఏక్యూపీ ఎలా వర్తిస్తుందంటే ఫ్యామిలీ పెన్షనర్లకు కూడా ఏక్యూపీ వర్తిస్తుంది. కానీ దీనికి సంబంధించి పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా నమోదు కావటం లేదా నమోదు చేయకపోవటం వల్ల కొన్ని సమస్యలు అయితే తలెత్తుతున్నాయి. ఫ్యామిలీ పెన్షనర్లకు అవసరమైన డాక్యుమెంట్లు: డేట్ ఆఫ్ బర్త్ నమోదు, పుట్టిన తేదీ నమోదు లేకుంటే సంబంధిత డాక్యుమెంట్లను ట్రెజరీ కార్యాలయానికి సమర్పించాలి. వీటిలో సాధారణంగా ముందస్తు పెన్షన్ ఆదేశం PPO లేదా పుట్టిన తేదీని నిర్ధారించే సర్టిఫికేట్ అయితే ఉండాలి. నోటరీ ద్వారా ధృవీకరణ, తగినంత నోటరీ సర్టిఫికేట్ కూడా సమర్పించాలి. తద్వారా ట్రెజరీ అధికారులు పుట్టిన తేదీని సమర్పించగలరు.
సవరించిన తర్వాత ఏక్యూపీ చెల్లింపులు. సవరించిన పుట్టిన తేదీ ఆధారంగా ఫ్యామిలీ పెన్షనర్లు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందేందుకు అర్హత కలుగుతుంది. మరి ఈ ఏక్యూపీ వయసు మరియు అదనపు పెన్షన్ స్లాబ్లు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఏక్యూపీ వయసు పెన్షన్ వయసు ఆధారంగా నిర్దిష్ట స్లాబ్లు అయితే చెల్లించబడుతుంది. ఇక్కడ చూడండి friends, additional quantum of pension అనేది ఇక్కడ ఏజ్ని బట్టి పర్సంటేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నేను మన ఏపీకి తెలంగాణకు తేడాలు ఏంటో చెప్తాను. సో ఇవి పర్సంటేజ్ స్లాబ్లు అనమాట. ఈ వయసు దాటిన తర్వాత అంటే 70 కంప్లీట్ అయిపోయిన తర్వాత అండి, ఇక్కడ అదొకటి గుర్తుపెట్టుకోవాలి. 70 కంప్లీట్, 70 ఎంటర్ అయితానే ఇవ్వడం లేదు. 70 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇస్తున్నారు. ఇంకా ఈ సమస్య సాల్వ్ కాలేదు. యాక్చువల్గా 70 ఇయర్లోకి ఎంటర్ అయిన తర్వాతే ఉండాలి, కానీ 71 ఇయర్ ఎంటర్ అయితానే మనకైతే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక ఏపీ మరియు తెలంగాణలో స్పష్టమైన తేడా ఏంటంటే, ఇక్కడ ఏపీ అనుకోండి, ఇక్కడ తెలంగాణ అనుకోండి. సో మనకు ఈ 70 సంవత్సరాలకు ఏపీలో అయితే ఈ విధంగా, సో ఈ విధంగా మనకు ఏపీలో ఇది వరకు ఇక్కడ 10%గా ఇచ్చేవారు, ఇక్కడ 15%గా అయితే ఇచ్చేవారు అనమాట. సో 2022 PRC ప్రకారంగా ఈ రెండు స్లాబ్లను 10% నుంచి 7%కి, 15% నుంచి 12%కి తగ్గించడం జరిగింది. ఇది మనందరికీ తెలిసిందే. ఇక తెలంగాణ మరియు ఏపీ మధ్య తేడా ఏంటి అంటే, ఇక్కడ 70 సంవత్సరాలు 10% ఇస్తుంటే తెలంగాణలో 20%, తర్వాత 30%, ఈ విధంగా 40%, 50% చూసుకోవచ్చు. 80 సంవత్సరాలకు 50% అయితే లభిస్తుంది. తర్వాత 60%, మనకు 70%. ఇక 100 సంవత్సరాలకు 100 ఇయర్స్కు ఏపీలో అయితే మనకు ఎంత ఇస్తారంటే 50% ఇస్తారు. అదే తెలంగాణలో అయితే 100% ఇస్తారనమాట. ఇది చాలా పెద్ద సో చూసుకోవచ్చు బెనిఫిట్ ఎంత ఉందో అనేది. ఏజ్ అండి. సో 100 సంవత్సరాలు దాటిన తర్వాత ఏపీలో 50% మాత్రమే చెల్లిస్తున్నారు. తెలంగాణలో అయితే 100% చెల్లిస్తున్నారు. ఇదే ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి ఏక్యూపీ తేడా అన్నమాట. ఇక స్లాబ్లు అయితే చూసుకున్నారు కదండి ఫ్రెండ్స్, 80 సంవత్సరాల వరకు 20%, 85 సంవత్సరాల వరకు 20% ఈ విధంగా ఏపీలో అయితే ఇస్తూ ఉన్నారు.
సో, ఒక ఉదాహరణకు 80 ఏళ్ళ ఒక వ్యక్తికి 80 ఏళ్ల వయసులో ఉంటే తన అసలు పెన్షన్ మొత్తానికి అదనంగా 40% చెల్లించబడుతుంది. ఇక తేడాలు మరియు సమస్యల పరిష్కారం. సర్వీస్ పెన్షనర్ల సమస్యలు: పెట్టుబడి సమస్య లేకుండా ట్రెజరీ సిస్టంలో నమోదు ప్రకారంగా ఏక్యూపీ ఆటోమేటిక్గా చెల్లించబడుతుంది. ఫ్యామిలీ పెన్షనర్ల సమస్యలు: పుట్టిన తేదీ నమోదు లేకపోవటం లేదా తప్పుగా నమోదు కావటం వల్ల ఫ్యామిలీ పెన్షనర్లు ఏక్యూపీ పొందడంలో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఇవి సరిచూసుకునేందుకు సంబంధిత డాక్యుమెంట్లు, నోటరీ సర్టిఫికేట్ సమర్పించి ట్రెజరీ కార్యాలయంలో అయితే సరిచేసుకోవాలి. మరి ముఖ్యమైన సూచనలండి. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడం కోసం అవసరమైన కొన్ని వివరాలను ట్రెజరీ కార్యాలయంలో ముందుగానే సమర్పించండి. ఫ్యామిలీ పెన్షనర్లు అయితే మీ యొక్క పుట్టిన తేదీకి సంబంధించిన డాక్యుమెంట్ సరైన విధంగా నోటరీ చేయించుకొని పెట్టుకోవడం తప్పనిసరి అండి. ఎందుకంటే మనకు కొన్నిసార్లు సర్వీస్ పెన్షనర్ యొక్క పీపీఓలో, పెన్షన్ పేమెంట్ ఆర్డర్లో ఫ్యామిలీ పెన్షనర్ యొక్క date of birth and DOB తప్పుగా నమోదైనా లేదా నమోదు కాకపోయినా సరే, ఈ ఫ్యామిలీ పెన్షనర్ ఎవరైతే ఉంటారో వారు పుట్టిన తేదీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్ అంటే డేట్ ఆఫ్ బర్త్ను నోటరీ చేయించుకొని పెట్టుకోవడం తప్పనిసరి అన్నమాట. ఇక సరైన డాక్యుమెంట్ అందజేయడం వల్ల ఏక్యూపీ పొందడంలో జాప్యం నుంచి అయితే తప్పించుకోవచ్చు. సో, మొత్తం ఈ సమాచారం ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడంలో మీకు మార్గనిర్దేశం చేయగలవు. ఇంకా మీరు ఏమైనా సలహాలు ఉన్నా, సందేహాలు ఉన్నా అవన్నీ కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. సో, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.